స్తుల కార్యములు పదవ అధ్యాయము ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరేలో ఉండెను అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని అందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని వద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను అతడు దూత వైపు తేరిచూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను అందుకు దూత నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి ఇప్పుడు నీవు ఎప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము అతడు సముద్రపు ధరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పాను అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ధ ఎల్లప్పుడూ కనిపెట్టుకొని వారిలో భక్తిపరుడకు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని ఎప్పేకు పంపాను మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీద అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగుల పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుటయు చూచెను అందులో భూమి అందు సకల విధములైన చతుష్పాద జంతువులను ప్రాకు పురుగులను ఆకాశ పక్షులను ఉండెను అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినబడెను అయితే పేతురు వద్దు ప్రభువ నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేనెన్నడూనూ తినలేదని చెప్పగా దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిశిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవమారు ఆ శబ్దము అతనికి వినబడెను ఇలాగూ ముమ్మారు జరిగెను వెంటనే ఆ పాత్ర ఆకాశంలో కెత్తబడెను పేతురు తనకు కలిగిన దర్శనమేమయ్యుండెనో అని తనలో తనకు ఎటు ఉండగా కొన్నేలి పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంటివారిని పిలిచి పేతురు అను మారుపేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడిగిరి పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా ఆత్మ ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు నీవు లేచి కిందకి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళిము నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పాను పేతురు ఆ మనుషుల ఎద్దకు దిగివచ్చి ఇదిగో మీరు వెతుకువాడను నేనే మీరు వచ్చిన కారణమేమని అడిగాను అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతి అగు కొన్నేలియను ఒక మనుషుడున్నాడు అతడు నిన్ను తన ఇంటికి పిలు పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలెనని పరిశుద్ధ దూత వలన బోధింపబడేనని చెప్పిరి అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చాను మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను యుప్పేవారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి మరునాడు వారు కైసరియలో ప్రవేశించిరి అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను ప పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేశాను అందుకు పేదురు నీవు లేచి నిలువుము నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడియుండుట చూచాను అప్పుడతడు అన్యజాతి వాణితో సహవాసము చేయుట అయినను అట్టి వాణిని ముట్టుకునుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను అయితే ఏ మనుషుడును నిషేధింపదగిన వాడనైనా అపవిత్రుడనైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమయ్యూ చెప్పక వచ్చి తిని గనుక ఎందు నిమిత్తము నన్ను పిలువనంపితిరో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పాను అందుకు కొన్నెలి నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి కొన్నేలి నీ ప్రార్థన వినబడెను నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకం ఉంచబడి ఉన్నవి గనుక నీవు యుప్పేకు వర్తమానము పంపి పేతురు అను మారుపేరు గల సీమోనుని పిలిపించుము అతడు సముద్రపు ధరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగి ఉన్నాడని నాతో చెప్పాను వెంటనే నిన్ను పిలిపించి తిని నీవు వచ్చినది మంచిది ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీయు వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లనెను దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వాణిని ఆయనను అంగీకరించును ఏసుక్రీస్తు అందరికీ ప్రభువు ఆయన ద్వారా దేవుడు సమాధానకర్తయ్య సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇస్రాయేలీలకు పంపిన వర్తమానము మీరెరుగుదురు యోహాను బాప్తిస్మము ప్రకటించిన తరువాత గలిలయ మొదలుకొని యూదయంతటా ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించిననున్నదియే దేవుడాయనకు తోడయ్యుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడి పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను ఆయన యూదుల దేశమందును ఎరుషలేమునందును చేసిన వాటన్నిటికీని మేము సాక్షిలము ఆయనను వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరి దేవుడు ఆయనను మూడో దినమున లేపి ప్రజలకందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు ఇదియు గాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించినవాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్షి ఇయ్యవలేనని మాకు ఆజ్ఞాపించాను ఆయన ఎందు విశ్వాసముంచి వాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యం పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి ఏల వారు భాషలతో మాట్లాడుచు దేవుని గనపరచుచుండగా వినిరి అందుకు పేతురు మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైనను నేలకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామందు వారు బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించను తరువాత కొన్ని దినములు తమ వద్ద ఉండన ఉండుమని వారతని వేడుకొనిరి దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక ఆమె ప్రెస్రాడ్ అందరికీ ఈరోజు వాక్యం వినాను కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించండి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ